To A H Times friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి జీతాల పెంపుపై మనకి ఇప్పుడిప్పుడే బొత్స సత్యనారాయణ గారు ఒక శుభవార్త ప్రకటించారండి. అయితే ఈ తేదీ నుండి జీతాల పెంపు అనేది చేస్తామని చెప్పేసి ప్రకటించారు. అయితే ఏ తేదీ నుండి చేస్తారు, ఎంతవరకు ఇస్తారు, పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీలో ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. అయితే అప్డేట్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఇప్పుడైతే ఏంటంటే మనకు నిరసనలు అయితే వ్యక్తం చేస్తున్నారు జీతాల పెంపుకు సంబంధించి. అయితే దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఒక శుభవార్త ప్రకటించారు. ఈ తేదీ నుండి జీతాల పెంపు అనేది ఉంటుంది. అయితే అంగన్వాడీలకు జూలైలో వేతనాల పెంపు మంత్రి బొత్స. అయితే మనకు ఎంతవరకు పెంచబోతున్నారు ఏంటి, దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఇక్కడ అంగన్వాడీ ఉద్యోగులకు సంబంధించి జూలైలో వేతనాల పెంపు ఉంటుందని చెప్పేసి ఏపీ మంత్రి బొత్స సత్యనారాయణ కీలక ప్రకటన చేశారు. అంగన్వాడీల సమ్మె నేపథ్యంలో మంత్రి బొత్స సత్యనారాయణ కీలక ప్రకటన అయితే చేశారండి. అయితే దీనికి సంబంధించి కార్యకర్తలు ఆయా ఆయాలకు జూలై నెలలో మనకు వేతనాలు పెంచేందుకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సముఖత వ్యక్తం చేస్తున్నారన్నారు. అలాగే అంగన్వాడీ సంఘ ప్రతినిధులు అలాగే ప్రతిపాదించిన పదకొండు డిమాండ్లలో పదింటిని పరిష్కరించేందుకు ఇప్పటికే ప్రభుత్వం సిద్ధంగా ఉందని, పదకొండవ డిమాండ్ అయిన వేతనాల పెంపు కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఓకే చెప్పారని, కాబట్టి అంగన్వాడీలో సమ్మె విరమించాలని చెప్పేసి కోరుతున్నారు అని చెప్పేసి ఏపీ మంత్రి బొత్స సత్యనారాయణ అయితే తెలిపారు. కాగా ఇటీవలే అంగన్వాడీలపై ఎస్మా ప్రయోగిస్తూ ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అంగన్వాడీల సమ్మెను నిషేధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది జగన్ సర్కారు. అంగన్వాడీలను అత్యవసర సర్వీసుల కింద తీసుకువస్తున్నారని చెప్పేసి జీవో నెంబర్ టూ జారీ చేసి మనకు ఆరు నెలల పాటు సమ్మెలు నిర నిరసనలు చేయటము నిషేధం అని చెప్పేసి పేర్కొంటూ ఉత్తర్వులు అయితే ఇష్యూ అయితే చేసింది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో సో వీళ్ళందరూ సమ్మెలు అయితే చేపడుతున్నారు. సో దీనికి సంబంధించి ప్రభుత్వం ఎట్టకేలకు రిప్లై అయితే ఇచ్చారండి. వీళ్ళకు సంబంధించిన జీతాలకు సంబంధించి అలాగే వీళ్ళు పెట్టినటువంటి పది డిమాండ్లకు సంబంధించి ఈ పదకొండవ డిమాండ్ జీతాల పెంపుకు సంబంధించి కూడా అయితే పూర్తిగా ఏపీ ప్రభుత్వం ఆమోదిస్తూ అయితే ఈ జీతాల పెంపు అనేది జూలై నెలలో అయితే పెంచుతున్నట్టుగా మనకు ఇక్కడ మంత్రి బొత్స సత్యనారాయణ గారు ప్రభుత్వం నుండి ఒక కీలక ప్రకటన విడుదల చేశారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని, అలాగే ఇంకా ఏమైనా అంగన్వాడీలకు సంబంధించి అప్డేట్ వస్తే తప్పనిసరిగా మీకు తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి వెంటనే మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the.